Hi friends, welcome to my channel Angels Tarot double four double four. This is Lakshmi. మీరంతా ఇప్పుడు హ్యాపీగా ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ మన ఛానల్ ఎవరైతే చూస్తున్నారో తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ అయితే ప్రెస్ చేయండి. అప్పుడే మేము వీడియోస్ చేయగానే అవి మీ దాకా వస్తాయి. సో ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ చాలా thanks. So అందరూ కూడా ఫస్ట్ లైక్ చేసి వీడియోని అయితే చూడండి, ఎందుకంటే మీరు లైక్ చేయడం వల్ల అది ఇంకా కొంతమందికి వెళ్తుంది. సో వాళ్ళకు కూడా ఎంతో కొంత యూజ్ అవుతుంది. చాలామంది నా వాయిస్ గుర్తుపట్టేసి అడుగుతున్నారు, సో విజయపదం ఛానల్ మీరే కదా మేడం అనేసి. సో అందుకు చాలా thanks నా వాయిస్ని ఇంకా మీరు గుర్తుపెట్టుకున్నందుకు. ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాల్సి వస్తే వీడియో కింద టైటిల్లో నంబర్ ఉంటుంది. సో మీరు మెసేజ్ చేయొచ్చు. మెసేజ్ చేస్తే మీకు డీటెయిల్స్ అన్నది వస్తాయి. వన్ క్వశ్చన్ నుండి మనం ఫుల్ రీడింగ్ వరకు వన్ అవర్ వరకు బుక్ చేసుకుంటున్నాం. సో మీకు ఏది కావాలంటే అది తీసుకోవచ్చు హ్యాపీగా. సో ఇది జనరల్ రీడింగ్, అందరికీ కనెక్ట్ అవుతుందని ఏం కాదు. కొన్ని కొన్ని వీడియోస్ కొంతమందికి కనెక్ట్ అవ్వచ్చు, కొన్ని కొన్ని వీడియోస్ కొంతమందికి కనెక్ట్ అవ్వకపోవచ్చు. సో కనెక్ట్ అయితే తీసుకోండి, కనెక్ట్ అవ్వకపోతే ఇది మీ రీడింగ్ కాదు. ఇంకా వచ్చేసి ఇది ఏ జెండర్ అయినా చూడొచ్చు. మీకు ఆపోజిట్లో ఎవరైతే ఉంటారో సో వాళ్ళని ఇందులో కనెక్ట్ చేసుకోండి. ఇంకా ఏంటంటే ఇది ఏ రిలేషన్ అయినా చూడొచ్చు, వైఫ్ అండ్ హస్బెండ్, ఇంకా lovers, other relation, single parents, marriage కోసం చూసుకుంటున్న వాళ్ళు, డివోర్స్, ఎవరైనా కూడా చూడొచ్చు. సో ఇది ఒక టైమ్లెస్ రీడింగ్. మీరు ఎప్పటి నుంచి అయితే చూస్తారో సో అప్పటి నుండి ఇది మీకు వర్తిస్తుంది. ఓకేనా? ఇవాళ రీడింగ్ ఏంటనంటే అసలు మీ పర్సన్ ఎలా ఉన్నారు, మీరు లేకుండా హ్యాపీగానే ఉండగలుగుతున్నారా ఏంటి అన్నది మనం ఒకసారి చూద్దాము. సో మీరు ఎనర్జీ ఎక్స్చేంజ్ చేసుకోండి, అంటే లైక్ చేయడం, షేర్ చేయడం, సబ్స్క్రైబ్ చేసుకోవడం ఇట్లాంటివి చేయండి. మీరు ఎనర్జీస్ అన్నది మన ఛానల్కి ఎక్కువ కనెక్ట్ అయి ఉంటాయి, అప్పుడు మీకు ఎక్కువగా వీడియో కనెక్ట్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. ఓకేనా? సో చూద్దాం. ఏంటి చాలా మంది లైవ్కి రావట్లేదు, ఏం చేస్తున్నారు అందరూ? Gratitude universe, gratitude, gratitude angels, love you, bless me angels, bless me universe. So me name, మీ పర్సన్ నేమ్ చెప్పుకోండి, యూనివర్స్ గ్రాటిట్యూడ్ చెప్పుకోండి.
మీ పర్సన్ మీరు లేకుండా హ్యాపీగానే ఉన్నారా అన్నది ఇవాల్టి మన టాపిక్. చాలా బాగున్నాయి కదా, చాలా క్యూట్గా కార్డ్స్ అయితే. కొంచెం మన వీడియోస్ ఎలా అనిపిస్తున్నాయి ఏంటి, ఎలా అనిపిస్తున్నాయి అన్నదానికంటే వీడియో కోసం ఎక్కువ మంది వెయిట్ చేస్తున్న వాళ్ళు ఎక్కువ ఉంటారు అనుకుంటా. ఎలా ఉన్నాయన్నా కూడా మీరు చెప్పరు, కానీ వీడియోస్ రావట్లేదని అయితే చెప్తారు, అంతే కదా. అన్ని కార్డ్స్ ఇలాగే క్యూట్గా ఉంటే చాలా కార్డ్స్ మీకు కనపడతాయి కదా. సో ఇక్కడైతే మీ పర్సన్ ఉరుకులు పరుగుల పైన అయితే ఉన్నారు. సో కెరియర్ కోసం కష్టపడుతూ ఉండొచ్చు, లేకపోతే ఏదైనా కొన్ని ప్రాబ్లమ్స్ క్రియేట్ అయి ఉండొచ్చు ఈ వ్యక్తి లైఫ్లో. ఒక ఒక వ్యక్తి వల్ల, అంటే ఒక ఒక లేడీ వ్యక్తి వల్ల ఈ వ్యక్తి లైఫ్లో ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేస్తున్నారు. సో అలా ఈ వ్యక్తి కొంచెం ఏమంటారు, దానివల్ల కొన్ని సమస్యలు అయితే ఇక్కడ క్రియేట్ అవుతున్నాయి. సో కొన్ని సమస్యలను అయితే ఫేస్ చేస్తున్నారు. సో దాని నుండి బయటపడడానికి చాలా అయితే చాలా ఒక వెతుకుతున్నారనమాట, అంటే దీనికి పరిష్కారం ఏంటి అనేసి. సో ఈ వ్యక్తిని ఇంకా అంటే వెయిట్ చేస్తున్నారు ఒకవైపు, సో ఈ సమస్యల నుంచి బయటపడాలని చూస్తున్నారు ఇంకొక వైపు అన్నమాట. ఇంకా కొన్ని అంటే ఈ వ్యక్తి ఎంత పోరాడుతున్నా, సో లైఫ్లో ఏం చేస్తున్నా కూడా మీరు మాత్రం ఈ వ్యక్తికి గుర్తొస్తున్నారు. మీరు అంటే మీరు లేకుండా ఈ వ్యక్తి అయితే హ్యాపీగా లేరు. సో మీరు లేని లైఫ్ని హ్యాపీగా ఊహించుకోవడం కూడా లేదు ఈ పర్సన్. మిమ్మల్ని మీరు లేకుండా ఈ వ్యక్తి లైఫ్ హ్యాపీగా అన్నది ఈ వ్యక్తి అసలు ఎక్స్పెక్ట్ చేయలేకపోతున్నారు. కానీ ఎన్ని కష్టాలు పడుతున్నా, ఎంత లైఫ్ కోసం పోరాడుతున్నా కూడా సో ఇక్కడ మీరంటే ఈ వ్యక్తికి ఒక ఇది అన్నది ఉంది. అంటే మనసులో అయితే మీ స్థానం అలాగే పదిలంగా ఉందన్నమాట. మీరు అంటే మీరు అనుకోవచ్చు, సో అంటే ఈ వ్యక్తి నేను లేకుండా హ్యాపీగా ఉన్నారు, సో నన్ను పట్టించుకోవట్లేదు, నేను గుర్తు రావట్లేదు, ఇలా అన్నీ కూడా ఉండుండొచ్చు. సో కాకపోతే ఏంటనంటే ఈ వ్యక్తి పరిష్కారం కోసం వెయిట్ చేస్తున్నారు. సో కొంతమంది కెరియర్ కోసం పోరాడుతున్నారు అనమాట. అంటే జాబ్ పరంగా, కెరియర్ పరంగా ఉండొచ్చు, లేకపోతే చాలామంది ఇప్పుడు లవర్స్ ఉండి ఉంటారు. సో మ్యారేజ్ చేసుకొని ఒక వాళ్ళ ఒక వాళ్ళ కాళ్ళపైన నిలబడాలంటే, వాళ్ళకి మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలంటే ఈ పర్సన్కి ఏం కావాలి? జాబ్ కావాలి. సో జాబ్ కావాలి, కెరియర్లో నిలదొక్కుకోవాలి ఇట్లా అనేసి కొంచెం జాబ్ పరంగా కెరియర్ పరంగా కూడా కొంచెం బిజీగా ఉన్నారు. దానివల్ల చాలా టెన్షన్ అవుతున్నారు, చాలా ఒత్తిడికి లోన్ అవుతున్నారు. కెరియరా మీరా అన్నది డిసైడ్ చేసుకోలేకపోతున్నారు. ఫస్ట్ ఏమనుకుంటున్నారంటే సో కెరియర్ పైన ఫోకస్ పెట్టాలి. చాలా మందికి ఫినాన్షియల్ ప్రాబ్లమ్స్ అయితే చూపిస్తున్నాయి. కెరియర్ కోసం చాలా కష్టపడాలని అయితే అనుకుంటున్నారు. మీరైతే ఈ వ్యక్తి కోసం చూసి ఇక్కడ ఏం చేస్తున్నారంటే ఒక స్పిరిచువల్గా కూడా ముందుకు వెళ్ళాలని అయితే అనుకుంటున్నారు. అంటే ఇంకా ఈ వ్యక్తి ఇలా ఏం చేస్తారు, సో మీ వైపు ఎంతవరకు ఆలోచిస్తారన్నది మీకు ఇది కావట్లేదు. ఎందుకనంటే ఈ వ్యక్తి ఇంకా మిమ్మల్ని పట్టించుకోకుండా ఇలా చేస్తున్నారన్నది మీ బాధ అన్నమాట. మీ రిలేషన్ ఉందా, ఎండ్ అయిందా అన్నది కూడా మీరు ఎక్కువ థింక్ చేస్తున్నారు. కాకపోతే ఏంటంటే ఆ వ్యక్తికి కూడా ఇప్పుడు ఇట్లా కెరియర్ చూసుకోవాలి, ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ బ్యాలెన్స్ చేసుకోవాలి, ఒకవేళ మ్యారేజ్ అయ్యి ఉంటే కనుక ఫ్యామిలీని ఇది చేసుకోవాలంటే వైఫ్ అండ్ హస్బెండ్ కూడా ఎక్కువ గొడవలు అన్నది వస్తున్నాయి. అంటే ఇప్పుడు మీ దగ్గర ఏదైనా కూడా సో మీతో సరిగ్గా ఉండట్లేదని కానీ, సరిగ్గా మనీ ఇవ్వట్లేదని కానీ, లేకపోతే ఫ్యామిలీస్లో ప్రాబ్లమ్స్ అని కానీ ఇట్లాంటివి అయితే వస్తూ ఉంటాయి. ఇంకా వచ్చేసి ఫ్యామిలీ మెంబర్స్ వల్ల కూడా కొంతమంది ఫ్యామిలీస్లో గొడవలు అన్నది కనిపిస్తున్నాయి. ఫ్యామిలీలో మెంబర్స్ వల్ల కూడా ఇక్కడ మీ మధ్య ప్రాబ్లమ్స్ అన్నది వస్తున్నాయి. ఈ వ్యక్తి ఏం చేస్తున్నారంటే ఒక టైం కోసం ఏదో సంథింగ్ ఒక వర్క్ అనుకున్నది ఇక్కడ కనిపిస్తుంది. ఈ వ్యక్తి వెయిట్ చేస్తున్నారనమాట. ఒక కానీ ఈ వ్యక్తి బయటకు అయితే చెప్పట్లేదు. ఏదో ఒక సంథింగ్ ఒక వర్క్ అయితే అనుకున్నారండి. జాబ్ పరంగా అవ్వచ్చు, బిజినెస్ అవ్వచ్చు, లేకపోతే రిలేషన్ పరంగా అవ్వచ్చు, ఏదో సంథింగ్ ఒక విషయం గురించి అయితే వెయిట్ చేస్తున్నారు. సో ఆ విషయం కోసమే ఎక్కువగా ఫోకస్ అన్నది పెట్టారనమాట. మీరు ఏమైనా అనుకోండి, కొద్ది రోజులు ఏవైనా తప్పవు అనేసి ఇక్కడ చాలా మంది లవర్స్ అదర్ రిలేషన్స్ కనిపిస్తున్నారు. Lovers other relations seventy percent ఉన్నారు. సో థర్టీ పర్సెంట్ మాత్రమే ఇక్కడ మ్యారేజ్ అయిన వాళ్ళు కనిపిస్తున్నారు. మరి ఇది ఎవరికి కనెక్ట్ అవుతుందో తెలియదు, ఎవరికి కనెక్ట్ అయితే వాళ్ళు తీసుకోండి. ఇక్కడ ఏంటంటే ఒక వర్క్ కోసం వెయిట్ చేస్తున్నారు. ఒక ఏదైనా కూడా ఒక మనకు ఒక ఇది రావాలి అంటే ఒక పే ఒక మనం అంటూ లైఫ్లో కొన్ని ఇది ఉండాలనేసి సంథింగ్ అది అమౌంట్ రావడం కోసం వెయిట్ చేస్తూ ఉండుండొచ్చు. ఎవరికైనా ఈ వ్యక్తి ఏదైనా మనీ పరంగా ఇచ్చి ఉండొచ్చు. సో దానికోసం వెయిట్ చేస్తూ ఉండుండొచ్చు. బిజినెస్ కోసం ఏదైనా ట్రై చేస్తూ ఉండుండొచ్చు. ఇంకా జాబ్ కోసం ట్రై చేస్తూ ఉండుండొచ్చు, ఇట్లా అన్నమాట. అట్లా కాదు ఎవరికైనా మ్యారేజ్ కాలేదు అంటే ఫ్యామిలీని అంటే కెరియర్గా ఫస్ట్ మనం స్ట్రాంగ్ అయితే తర్వాత ఫ్యామిలీని మనము కన్విన్స్ చేయొచ్చు అన్న విధంగా కూడా ఆలోచిస్తూ ఉండుండొచ్చు. ప్రస్తుతానికైతే ఈ వ్యక్తి మీ పర్సన్ ఇక్కడ ఏంటంటే తల అంతా గిజ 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 అని ఉందన్నమాట. అన్ని సమస్యలు ఎటు చూసినా కూడా అన్ని సమస్యలతో వీళ్ళ బుర్ర అయితే పాడవుతుంది. సో ఏదో ఒక సమస్య అన్నది చుట్టుకుంటుంది అనమాట. ఇది క్లియర్ అవుతుందంటే ఏది క్లియర్ అవ్వట్లేదు. సో ఏ విధంగా కూడా ఇది కాలేకపోతున్నారు. లైఫ్ అంతా ఇక్కడ ఏంటనంటే పోరాడమే అవుతుంది. అది వైఫ్ అండ్ హస్బెండ్ అవ్వచ్చు, అదర్ రిలేషన్ అవ్వచ్చు, లవర్స్ అవ్వచ్చు. ఇక్కడ వాళ్ళ లైఫ్ అంతా కూడా పోరాడమే జరుగుతుంది. ఇక్కడ ఏదైనా పాజిటివ్ జరుగుతుందా అంటే వెయిట్ చేస్తున్నారు, చాలా కాలం నుండి చాలా మంది వెయిట్ చేస్తూ ఉన్నారు. కానీ ఇక్కడ ఒక లైఫ్ అన్నది ముందుకు వెళ్ళట్లేదు. ఇక్కడ ఏంటనంటే దాని గురించి దీని గురించి ఆలోచించడము, ఏవో ఒక సమస్యలు రావడము, రిలేషన్ పరంగా మీ ఇద్దరికి రావడము, లేకపోతే కెరియర్ పరంగా రావడము, అది ముందుకు వెళ్ళలేకపోవడము, గొడవలు పడ్డము. కొంతమందికి అయితే థర్డ్ పార్టీ సిచ్యువేషన్ కూడా ఉండుండొచ్చు. అందరికీ కెరియర్ ఉండాలని ఏమీ లేదు. సో మీకు కెరియరు లేదు అనుకుంటే థర్డ్ పార్టీని ఇది చేసుకోండి. ఒకవేళ ఇప్పుడు థర్డ్ పార్టీతో సమస్యలతో పోరాడుతూ ఉండొచ్చు. మీకు థర్డ్ పార్టీ అంటే మళ్ళీ ఎలా అని అనుకోవచ్చు. సో కెరియర్లో లేదు, మేము కెరియర్లో మేము నిలదొక్కున్నాము, మా కెరియర్ గురించి ప్రాబ్లం లేదు అని అంటే కనుక ఇక్కడ ఏంటి థర్డ్ పార్టీ కూడా ప్రాబ్లం అయి ఉండొచ్చు. సో థర్డ్ పార్టీతో కొన్ని సమస్యలు ఫేస్ చేయడము, దానివల్ల ఎలా వీళ్ళకి దాని నుంచి ఎప్పుడు బయటపడతామా అన్నట్లు వెయిట్ చేయడము, సో ఆ రిలేషన్లో సఫర్ అవ్వడము, ఆ పరిష్కారం కోసం వెయిట్ చేయడము, ఇట్లాంటివన్నీ కూడా ఉండి ఉండొచ్చు. సో మీ ప్రాబ్లమ్ని బట్టి మీరు దాన్ని కంపేర్ చేసుకోండి, ఓకేనా? ఎందుకంటే ఇప్పుడు అందరికీ ఒకే ప్రాబ్లం ఉంటుందని చెప్పలేం కదా. సో ఇది ఒకవేళ థర్డ్ పార్టీ అంటే థర్డ్ పార్టీ మీ పర్సనల్ లైఫ్లో ఎక్కువ సమస్యల్ని క్రియేట్ చేస్తారనమాట. క్రియేట్ చేయడము, ఆ వ్యక్తి బుర్ర తినడము, ఒక సమస్య పోతే ఒకటి సమస్య తీసుకురావడము, సో ఈ వ్యక్తికి అన్ని సమస్యలు చుట్టుకోవడము, దీని నుండి ఎలా బయటపడాలనేసి ఈ వ్యక్తికి కొన్ని ఒక పరిష్కారం అనేది దొరక్కపోవడము, సో దానివల్ల కొంచెం స్పిరిచువల్గా కూడా ముందుకు వెళ్ళాలనుకోవడము, ఇట్లాంటివన్నీ కూడా ఉంటుందన్నమాట. సో మీరు అంటే ఈ వ్యక్తి లైఫ్లో ఒక ఏంటనంటే ఒక సమస్యలకి అడిక్ట్ అయిపోయారు. ఈ వ్యక్తి కెరియర్లో ముందుకు రాకపోవడానికి కానీ, ఒకవేళ మీ కెరియర్ ప్రాబ్లం అనుకుంటే కెరియర్లో ముందుకు రాకపోవడం కానీ, లేకపోతే ఈ థర్డ్ పార్టీ నుండి బయటికి రాలేకపోవడం కానీ, అంటే ఏదో సంథింగ్ ఈ వ్యక్తికి కొంచెం నెగిటివ్ ఎనర్జీ అన్నది ఎక్కువ అటాక్ అయిందనమాట. సో నెగిటివ్ ఎనర్జీ అన్నది ఎక్కువ అటాక్ అయినట్లుంది. సో ఎక్కువ అడిక్ట్ అయ్యి నెగిటివ్కి అడిక్ట్ అయిపోయారు. ఏది కూడా ఈ వ్యక్తికి కలిసి రావట్లేదు. సో ఎంత చేయాలనుకున్నా కూడా, ఎంత ముందుకు వెళ్ళాలనుకున్నా కూడా ఇది అలాగే జరుగుతుంది, ఏది కూడా ముందుకు వెళ్ళట్లేదు. అదే ఈ వ్యక్తి బాధ అన్నమాట.
చూసారు కదా ఇక్కడ. సో ఏంటంటే సమస్యలు అన్నమాట. కెరియర్ పరంగా, రిలేషన్ పరంగా ఈ వ్యక్తికి దారి కనిపించట్లేదు. అంటే ఈ సమస్యలు ఎలా వెళ్తాయి అన్నది కూడా ఈ వ్యక్తికి అర్థం కావట్లేదు. దీనికోసమే చాలా అంటే చాలా వెయిట్ చేస్తున్నారు. చాలా నెగిటివ్లు అయితే ఉన్నారబ్బా. నెగిటివ్కి అడి అడిక్ట్ అయిపోయినట్లు ఉన్నారు. అసలు వీళ్ళ లైఫ్ అయితే ఏమీ బాగోలేదు. ఈ వ్యక్తిని అందరూ చీట్ చేస్తున్నారు, మూడ్ ఆఫ్లో ఉంటున్నారు. సో ఇక్కడ కింగ్ ఆఫ్ ఫ్యాన్స్ ఇప్పుడు టూ టైమ్స్ వచ్చింది. సో డబల్ కన్ఫర్మేషన్ అన్నమాట. ఈ వ్యక్తి ఎప్పుడు మూడ్ ఆఫ్లో ఉంటున్నారు, ఈ వ్యక్తిని చీట్ చేస్తున్నారు. ఒక ఏంటనంటే the world అంటే ఏదైనా ఒక ఇది ఉంటే దీన్ని ఎండ్ చేయాలి, ఒక పరిష్కారం కోసం వెయిట్ చేస్తున్నారు. అంటే ఇప్పుడు ఏదైతే సఫర్ అవుతున్నారో అది ఎండ్ అవ్వాలి అనేది చూస్తున్నారు. సో కొంచెం ఇంకా ఇది వరకు ఏ జన్మలో ఏ కర్మ చేసుకున్నానో, సో ఎందుకు నాకే ఇన్ని కష్టాలు, ఇట్లాంటివన్నీ కూడా ఆలోచిస్తున్నారు. చాలా గొడవలు అవుతున్నాయి ఈ వ్యక్తి. బహుశా చెప్పాలంటే ఇది ఒక విధంగా ఏదైనా ఒక కర్మనైతే ఫేస్ చేస్తున్నారు ఈ వ్యక్తి. చాలా అంటే చాలా గొడవల్లో ఉన్నారు, క్లారిటీ లేదు. సో ఎన్ని వచ్చాయి చూడండి, ఫైవ్ ఆఫ్ ఫ్యాన్స్ ఇక్కడ, the tower card ఎన్ని వచ్చాయి చూడండి. ఇన్ని కార్డ్స్, ఇంత గందరగోళంగా ఈ వ్యక్తి లైఫ్ ఉందంటే అసలు ఎలా భరిస్తున్నారో కూడా ఈ వ్యక్తికి అర్థం కావట్లేదు. ఇంకా ఎవరో ఇక్కడ ఒక లేడీ వల్ల చాలా ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేస్తున్నారప్ప. కొంతమంది కెరియర్ ఉంది, కొంతమందికి ఒక లేడీ వల్ల ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేస్తున్నారు. సో మరి ఎవరో తెలియదు, బాగా గొడవలు అయితే జరుగుతున్నాయి ఈ వ్యక్తి లైఫ్లో. సో ఈ వ్యక్తి ఫ్యామిలీలో అవ్వచ్చు, ఇది వైఫ్ అండ్ హస్బెండ్ అవ్వచ్చు, ఎవరైనా అవ్వచ్చు. ఈ వ్యక్తి ఫ్యామిలీలో కానీ లేకపోతే ఒక లేడీ వల్ల కానీ చాలా అంటే చాలా గొడవలు అయితే జరుగుతున్నాయి. చాలా గొడవలు జరుగుతున్నాయి. ఈ వ్యక్తిని అందరూ మోసం చేస్తున్నారు. సో అందరూ మోసం చేస్తున్నారు. ఈ వ్యక్తికి ఇంకా దారి కనిపించట్లేదు. అందరూ ఈ వ్యక్తిని ఇంకా ఎక్కడికి వెళ్తున్నా ఏం చేస్తున్నా కూడా గమనిస్తున్నారు. కొంతమంది అయితే ఏం చేస్తున్నా ఎక్కడికి వెళ్తున్నా గమనిస్తున్నారు. ఈ వ్యక్తిని ఆన్లైన్లో సెర్చ్ చేస్తున్నారు. ఈ వ్యక్తికి ఊపిరి తీసుకోవడానికి కూడా టైం అన్నది ఇవ్వట్లేదు.
ఇంకా చీటికి మాటికి ఈ వ్యక్తితో ఉన్న ఒక ఒక లేడీ అయినా జెంట్స్ అయినా కావచ్చు. సో వాళ్ళు ఏం చేస్తున్నారంటే చీటికి మాటికి ఈ వ్యక్తితో గొడవ పడడము, సో అన్ని విషయాల్లో దూరడము, చీటికి మాటికి ఏదో ఒకటి అనడము, సో వీళ్ళని ఎక్కువగా అరవడము, ఎప్పుడు చూసినా గొడవలు పడడము, ఇవన్నీ కూడా చేస్తున్నారు. సో ఈ వ్యక్తి ఫ్యామిలీ లైఫ్లో కూడా చాలా అంటే చాలా ప్రాబ్లమ్స్ అన్నది క్రియేట్ అవుతున్నాయి. బహుశా ఇది అదర్ రిలేషన్ వాళ్ళకి, లవర్స్కి కూడా ఎక్కువ ఇది ఉండొచ్చు. సో థర్డ్ పార్టీ సిచ్యువేషన్ కూడా ఎక్కువగా ఉండి ఉండొచ్చు. మీది ఏదైతే కూడా మీది ఏ రిలేషన్ అయితే దాన్ని మీరు చూసుకోండి. సో ఈ వ్యక్తికి ఒక పాజిటివ్నెస్ అన్నది ఇక్కడ మనకి రావాలంటే one month, one week, one year పట్టచ్చు. సో ఇప్పుడైతే చాలా ఇదిగా ఉంది. ఫ్యూచర్లో ఈ వ్యక్తి లైఫ్ అన్నది మారే ఛాన్స్ అయితే కనిపిస్తుంది. ఇప్పుడైతే అక్కడ అంత సీన్ అయితే కనిపించట్లేదు. సో ఇప్పుడున్న ఇదిలో చాలా అంటే చాలా ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేస్తుంది. ఇంకా మనం ఏం చేయలేము, ఏంజల్స్ గైడెన్స్ తీసుకోవాల్సిందే ఇవాళ. ఎందుకనంటే ఈ వ్యక్తి చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు కాబట్టి ఏంజల్స్ ఏం చెప్తున్నారో చూద్దాం. పోను పోను బెటర్ అవుతుందట, కానీ ఇప్పుడు మాత్రం మీ పర్సనల్ లైఫ్లో ఇలాగే ఉంటుందట. పోను పోను అంటే లైఫ్లో ఫ్యూచర్లో మంచిగా ఆపర్చునిటీ అన్నది వస్తుందట. సో ఇప్పుడైతే ఇది అనుభవించాల్సిందే. సో దీనికంటే బెటర్ రావాలంటే అది ఫ్యూచరే. ప్రజెంట్ అయితే ఇలాగే ఉంది. ఎవరితే హెల్ప్ అయినా తీసుకోవాలి ఈ పర్సన్. ఎవరి హెల్ప్ అయినా తీసుకుంటేనే ఈ వ్యక్తి బయటపడగలుగుతారు. లేదు నాకేంటి అది ఇది అని ఈగో చూపించుకుంటా ఉంటే ఈ వ్యక్తి చాలా ప్రాబ్లమ్స్లో పడతారు. సో ఈ వ్యక్తికి చాలామంది మనీ ఇవ్వకుండా, మనీ అట్లా ఎవరికైనా ఇచ్చుంటే కనుక వాళ్ళ దగ్గర నుండి మనీ తీసుకోవడానికి కూడా ఇబ్బంది పడతారు. మనీ మీ ఒకవేళ మీరు ఇచ్చున్నా కూడా ఈ వ్యక్తి దగ్గర నుంచి తీసుకోలేరు. మీ పర్సన్ ఎవరికైనా మనీ ఇచ్చినా కూడా వాళ్ళ దగ్గర నుండి కూడా తిరిగి తీసుకోలేరు. ఎందుకంటే ఇక్కడ చీటింగ్ ఎనర్జీ అన్నది ఎక్కువ కనిపిస్తుంది. మీ పర్సన్ అయినా మీకు మనీ ఇవ్వాల్సి ఉంటే మనీ ఇవ్వకుండా, అంటే మీ పర్సన్ అవ్వచ్చు, సపోజ్ మీరు ఎవరికైనా మీ మీరు ఎవరికైనా మనీ ఇచ్చి ఉండొచ్చు. సో అదైనా చెప్తున్నా, వాళ్ళ దగ్గర నుంచి మనీ రావాలంటే మీకు కష్టము. మీ పర్సన్ ఎవరికైనా ఇచ్చి ఉండొచ్చు. సో వాళ్ళ దగ్గర నుంచి మనీ రావాలన్నా కూడా చాలా కష్టం అన్నమాట. ఇక్కడ చీటింగ్ ఎనర్జీ అన్నది చాలా అంటే చాలా ఎక్కువగా కనిపిస్తుంది.
మీరు రెడీగా అంటూ ఉండండి. ఒకవేళ ఆ వ్యక్తి మిమ్మల్ని కూడా వచ్చి హెల్ప్ అడగచ్చు, చెప్పలేమన్నమాట. మీ మనసు ఏది చెప్తే అది అంట చెయ్యండి. సో తొందరపడి ఏదో ఒకటి చెయ్యొద్దు. ఒకవేళ మీరు ఏదైనా చెయ్యాలనుకుంటే మీ మనసు ఏం చెప్తుందో అది మాత్రమే చెయ్యండి. సో ఆ వ్యక్తికి మీరు ఏదైనా హెల్ప్ చేయాలనుకుంటే కనుక చెయ్యొచ్చు, మీ మనసు చెప్పినట్టు. ఇంకా ముందు ముందు ఉంది మీ లైఫ్ అన్నది. సో ఏదైనా కూడా ఇప్పుడు మీ పర్సన్కి అయితే సరైన టైం కాదు. ఇక్కడైతే నో కార్డ్ కూడా వచ్చింది. ఏ ఇయర్ ఫ్రమ్ now అంటే ఈ ఈ సంవత్సరం తర్వాత మీ పర్సనల్ లైఫ్ కానీ మీ లైఫ్ కానీ మారే ఛాన్స్ అయితే కనిపిస్తుంది. ఇందాక నేను కూడా చెప్పాను కదా, so one month, one week, one year అనేసి. అప్పట్లాగా మీ పర్సన్ పరిస్థితి మీ పరిస్థితి ఇలాగే ఉంటుంది. ఓకేనా? సో ఈ వీడియో ఎవరికైతే కనెక్ట్ అయిందో వాళ్ళ అభిప్రాయాన్ని తప్పకుండా కమెంట్ చేయండి. మీ కమెంట్ కోసం వెయిట్ చేస్తాను. పాజిటివ్ రీడింగ్ క్లైమ్ చేసుకోవడం కోసం త్రిబుల్ ఫైవ్ నెంబర్ని అయితే మెన్షన్ చేయండి. పర్సనల్ రీడింగ్ కావాలంటే వీడియో కింద టైటిల్లో నెంబర్ ఉంటుంది. సో మీరు మెసేజ్ చేయొచ్చు. మీరు మెసేజ్ చేశారంటే మీకు డీటెయిల్స్ అన్నీ వస్తాయి. మీరు కాల్ చేసినా కూడా అన్ని డీటెయిల్స్ అయితే నేను చెప్పలేను. సో మీరు మెసేజ్ చేస్తే ఏంటంటే ఈజీగా ఉంటుంది అనమాట. తెలుగులోనే ఉంటుంది డీటెయిల్స్. మీరు హ్యాపీగా చదువుకొని మీకు ఏది కావాలంటే అది బుక్ చేసుకోవచ్చు. వన్ క్వశ్చన్ నుండి వన్ అవర్ వన్ అవర్ వరకు మీరు రీడింగ్స్ అనేది బుక్ చేసుకోవచ్చు. ఓకేనా? ఎక్కడ తక్కువ ఉందని కాకుండా ఎక్కడ జెన్యున్ అన్నది ఆలోచించి రీడింగ్ అన్నది తీసుకోండి. అంతే నేను చెప్పదలుచుకుంది అయితే. సో మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching. Bye bye.